brahmababa యొక్క అవసాన దశలో ఎవరైతే బాబాను చూశారో వారందరూ కూడా బాబా యొక్క వ్యక్తిత్వాన్ని ఈ విధంగా వర్ణించారు. వారు అనేవారు, మాకు తెలుసు బాబా ఒక ఫిజికల్ బాడీలో ఉన్నారు అని, కానీ మాకు బాబాని చూస్తే అది ఒక ప్రకాశం యొక్క శరీరంలాగా మాకు అనిపించేది. బాబా చెయ్యి పట్టుకున్నా కూడా చెయ్య, ఎముకలు మాకు ఇవి తగిలేవి కాదు, ఒక మెత్తని దూదె పింజలాగా మాకు బాబా చెయ్యి తగిలేటువంటిది. అలాగే బాబా యొక్క శాంతి యొక్క శక్తి ఎంత అపూర్వంగా ఉండేది అంటే ఎవరు బాబా ఎదురుగుండా వెళ్ళినా వాళ్ళు కూడా లోతైనటువంటి శాంతిని అనుభూతి చేసేవారు. ఏ సమస్యతో బాబా ఎదురుగుండా వెళ్ళినా కూడా ఆ సమస్యకి బాబాను చూడగానే వారికి సమాధానం దొరికేటువంటిది. కాబట్టి అన్ని కర్మలు చేస్తూ కూడా దాని యొక్క ప్రభావం నుంచి అతీతంగా కర్మాతీత స్థితిలో ఉండేవారు. ఇదే శ్రీమద్ భగవద్గీతలో పరమాత్ముడు తెలియచెప్పినటువంటి అద్భుతమైన కర్మ జ్ఞానం. కర్మ చేయాలి, కానీ దాని ఫలితానికి అతీతంగా ఉండాలి అని. ఇది ప్రాక్టికల్గా brahmababa యొక్క జీవితంలో ఉండేది. నిందా, స్తుతి, మాన అపమానాలు, జయ ప అపజయాల్లో అన్నిటిలో కూడా brahmababa సమానంగా ఉండేటువంటి వారు. కాబట్టి బాబా తన యొక్క చివరి దశలో ఆధ్యాత్మికత యొక్క పరాకాష్ఠ ఏ విధంగా ఉంటుందో ప్రాక్టికల్గా బాబా లైఫ్లో కనిపించింది. బాబాకి ఎన్నో అనారోగ్యాలు కూడా చేశాయి, ఆపరేషన్లు కూడా చేసేవారు. కానీ బాబా ఆరోగ్యం ఎలా ఉన్నా కూడా బాబా యొక్క మనోస్థితి, బాబా యొక్క ముఖాన్ని చూసినప్పుడు ఒక అవ్యక్తమైనటువంటి ఒక దేవదూత, ఒక ఫరిష్తాను మేము చూస్తున్నామా అన్నట్టుగా బాబా యొక్క స్థితి అనేటువంటిది ఉండేదన్నమాట. ఎందుకంటే వారు నిరంతరం పరమాత్మని యొక్క స్మృతిలో ఉండడం ద్వారా పరమాత్మని శక్తి వారి యొక్క శరీరాన్ని కూడా నడిపించేది. omshanti.